విఘ్నేశ్వరి సమర్పించు కృష్ణవర్మ డిజిటల్ ఫోటో స్టూడియో వారి Krishnavarma art movies YouTube channel ఆధ్వర్యంలో DOP Dhanalakota Kiran Varma, Dhanalakota Karthik Varma, dubbing Sribittu Gattu Srinivas, editing, camera, screenplay, నిర్మాత, దర్శకత్వం ధనాలకోట కృష్ణవర్మ. కాల్వ లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యేకత ఏమిటో తెలుసా? అయితే మీరు ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. కాల్వ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం కాల్వ గ్రామంలో ఉన్న పురాతనమైన హిందూ దేవాలయం. కోరిన కోరికలు తీర్చే దేవుడుగా చుట్టూ అడవుల మధ్య వెలిసిన కాల్వ నరసింహుడి దేవాలయం. ఆరు రంగులు మారే కోనేరు ఉన్న కాల్వ నరసింహస్వామి క్షేత్రం గురించి తెలుసుకుందాం. 13వ శతాబ్దంలో కాకతీయ రాజులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ఆధారాలు ఉన్నాయి. అయితే అంతకుముందే ఆలయం వెనుక భాగంలో కొండపైన స్వామివారు సింహ రూపంలో స్వయంభూగా వెలిశారని స్థల పురాణం చెబుతుంది. కోరిన కోరికలు తీర్చే స్వామిగా ఈ కాల్వ నరసింహుడు ప్రసిద్ధి చెందాడు. ఉగ్ర నరసింహుడు శాంతమూర్తిగా కొలువైన క్షేత్రం ఇది. ఈ ఆలయంలో నరసింహస్వామి కోరమీసాలతో యోగ భంగిమలలో మనకు దర్శనమిస్తాడు. స్వామి పక్కన లక్ష్మీదేవి కొలువై ఉంటాయి. ఇది నరసింహస్వామి యొక్క అరుదైన రూపం. గర్భగుడిలో నరసింహస్వామి దర్శించిన అనంతరం భక్తులు కొండపైకి వెళ్ళి పూజలు చేస్తారు. ఈ ఆలయానికి మరో విశిష్టత కూడా ఉంది. ఈ ఆలయానికి ఈశాన్య భాగంలో ఉన్న పుష్కరిణి, ఇందులో నీళ్లు ఋతువులు అనుసరించి ఆరు రంగులోకి మారుతాయి. ఈ కోనేరులో స్నానం చేస్తే చర్మరోగాలు రావని ఇక్కడ భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈ కోనేరు నీటిని పంట పొలాల్లో చల్లితే దిగుబడి ఎక్కువ పెరుగుతుందని రైతుల విశ్వాసం. ఔరంగజేబు ఈ ప్రాంతం మీద దాడి చేసినప్పుడు ఆలయంలోని విగ్రహాలు కూడా ధ్వంసమైపోవడంతో 1985 వరకు గర్భాలయంలో స్వామివారి పాదుకలు మాత్రమే ఉండేవి అని స్థానికుల కథనం.
తర్వాత కాలంలో మూల విరాట్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి రోజున కాల్వ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుపుతారు. కాల్వ నరసింహస్వామి ఆలయంలో మరొక విశేషం ఏమిటంటే గరుడ ముద్దలు. స్వామివారి కళ్యాణ ఉత్సవం రోజున ఆలయం దగ్గర ఈ వేడుకలు నిర్వహిస్తారు. పిల్లలు లేనివారు ఈ గరుడ ముద్దలను ప్రసాదంగా స్వీకరించి తింటే సంతానం కలుగుతుందని నమ్ముతారు. ప్రతి సంవత్సరం వారం రోజుల పాటు లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించబడతాయి. వైశాఖ శుద్ధ చతుర్దశి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. పౌర్ణమి రోజు స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ఈ సమయంలో భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుంటారు. ఈ అద్భుతమైన ఆలయం నిర్మల్ పట్టణానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే కాల్వ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చాలా ఇంట్రెస్ట్గా ఉంది కదూ. ఇలాంటి మరికొన్ని విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫ్రెండ్స్ కాల్వ నరసింహస్వామి యొక్క ప్రత్యేకతలు. ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబానికి స్వామివారి యొక్క నిండైన ఆశీర్వాదాలు ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ, షేర్ చేయగలరని మనవి చేస్తూ నేను మీ కృష్ణవర్మ యూట్యూబ్ ఛానల్.